సకుటుంబానాం ఉపాత్త సమస్త కేదార్ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సకుటుంబానాం క్షేమ ధైర్య ఆయు ఆరోగ్యర్థం శ్రీ భూలక్ష్మి సంపూర్ణ అనుగ్రహం తత్కాలే షోడశోపచార పూజాంచ కరిష్యే. తదంగా కలిసారాధనం కరిష్యే. కలిసమాపూర్య కలిస గంధ పుస్తక సర్వదేవతాపో భూసోరాభోం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని పూజోపకరణాన్ని దేవం ఆత్మానం చ సంప్రోక్ష దేవాత్మానం చ సంప్రోక్ష అపవిత్రాపవిత్రో వా సర్వావస్థంగతో వివాం. తదంగా శ్రీ మహాగణపతి షోడశనామ పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనా శృణ్వన్నోతిభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. హరిద్రాం సమర్పయామి, కుంకుమ సింధూరం సమర్పయామి, అక్షాం సమర్పయామి, నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. తదంగా భూలక్ష్మీదేవతాభ్యో నమః. ఆవాహయామి ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం ఆపో ఇష్టామయ భువస్థాన ఊర్జేదాదన ఆపో ఇష్టేమో భువస్థాన ఊర్జేదాదనాం హేరాణ చక్షసే యోవా శివతా మోర ఇట్లా ఈ టైప్లో అందరూ కూడా.
కాంట్రాక్టర్ కింద డిపార్ట్మెంట్ చేస్తాం.
ఓం ఆప్యాయ సుస్మేతుతే ఆప్యాయ సుస్మేతుతే విశ్వదస్వం వృష్ణీయం భావాసంగతే క్షీరేణ స్నపయామి.
అన్న, మీరు వెనక్కి రా. మాతో పాటు వచ్చి తీసుకోండి, ఇలా తీసుకో.
పంచామృతాభిషేకాంచ సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి.
మళ్ళీ మా సార్ మా సార్ ఫోన్ నంబర్ ఉందా? మా సార్ వైసీ చంద్రశేఖర్ కాంట్రాక్టర్ ఆయన.
ధూపమాగ్రాపయామి.
ఏం పేరు? వైసీ చంద్రశేఖర్.
నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి.
నా నంబర్ కన్నా.
ధూపమాగ్రాపయామి. తం ధూపోయం ప్రదుక్షతాం ధూపమాగ్రాపయామి. దశాంగులం గులోభేదం సుగంధం చ మనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రదుక్షతాం ధూపమాగ్రాపయామి.
నువ్వు కూడా నమ్ముతావా ఇట్లా? అయ్యో, ఊరికే ఉండవు. తొందరగా అయిపోయి పరిశ్రమలు వస్తాయి.
కర్పూరోత్తరమంగళనీరాజనం. ఓం హిరణ్యపాత్రం మధోపున్నం దదాతి మదివ్యో సానేతి ఏకదా బ్రాహ్మణముపహరతి ఏకదేవాజామానస్య ఆయుస్తు తేజోదాతి. ఆ పువ్వు వేయండి దాంట్లో. ఆ పువ్వు తీసుకుని తీసుకుని ఆ పువ్వు వేయండి. కర్పూరోత్తర అధిక్రావన్నో అకారుసం జిష్ణురస్య వాజినః సురభినో ముఖాకరతో ప్రాణ ఆయుగం శైతార్ష దత్నాస్తపయామి. ఓం శుక్రమసే జ్యోతిరసే తేజోసే దేవవత్సవితోత్పనాత్వచిత్రేణ పవిత్రేణ వసో సూర్యరశ్మిః ఆజ్యేన స్నపయామి. మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వేన సంతోషదే మధునక్తాముతోసదే మధుమాత్పార్థమకం రజః మధుద్యౌరస్తునః పితా పుష్పనే బృహస్పతి ప్రసూతాస్థానో ముంచం దగుమసః అపలాపలోదకం సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. యా ఫలనీర్యాం అబలా పుష్పయాక్ష పుష్పనే బృహస్పతి ప్రసూతాస్థానో ముంచం దగుమసః అబలాబలోదకం సమర్పయామి. అట్లే కర్పూరం అదే తట్ట తట్ట తట్ట. దశాంగులం గ్లోభేదం సుగంధం చ మనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రదక్షతాం ధూపమాఘ్రాపయామి.
కొంచెం స్వామి.
టెంకాయ కొట్టండి. టెంకాయ కావాలి.
ఎవరు?
సమర్పయామి.
అయ్యప్ప రామచంద్ర స్వామి, నువ్వు చెప్పుకోండి. ఎట్లా స్వామి ఎట్లా స్వామి నువ్వు చెప్పు రామచంద్ర, నువ్వు చెప్పకపోతే ఎట్లా స్వామి?
ఓం హిరణ్యపాత్రం సదాపూర్ణం దదాతి.
తెలుగు చూడు.
నమామచిత్తవల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వ అప్పు తిప్పి ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధి తన్నోదర ప్రచోదయాత్. జై ఇంద్రారుణ గోవింద, భూమాత వాసుదేవ గోవింద, హర హర మహాదేవ శంభో.
వేసుకుంటున్నారు మీ అకౌంట్లకి. గుంత సరిగ్గా దొగిన్లా.
ఇది ఇది ట్వంటీ అరవై ఎనిమిది ఎకరాలండి మొత్తం అంతా. సిక్స్టీ ఎయిట్ ఏకర్స్లో డెవలప్ చేస్తున్నామండి. సిక్స్టీ ఎయిట్ ఏకర్స్లో డెవలప్ మారింది. ఇప్పుడు సేల్ డీడ్ మోడల్ అని చెప్పి సేల్ డీడ్ ఇస్తాం. ఆ ప్రొసీజర్ ప్రకారం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మనం మేడం గారు మాట్లాడేస్తారు.
ఇప్పుడు ఏపీఎస్సి సంబంధించి దేవకాంతమ్మ మేడం గారు మాట్లాడాల్సిందిగా కొన్ని విషయాలు తెలియ.
పరిశ్రమల సృష్టికర్త, తెలుగు రాష్ట్రాల్లో పరిశ్రమలు ఉన్నాయి అంటే అది కనిపించే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ఉన్న పరిశ్రమలు ఎవరు తెచ్చారో, అక్కడ ఎవరు ఇనాగ్రేషన్ చేశారో, ఎవరు ఓపెనింగ్ చేశారో తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మరి కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమలు తెచ్చిన వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి గత ఐదు సంవత్సరాలుగా పరిశ్రమలు తరలిపోవడమే తెలుసు తప్ప పరిశ్రమలు రావటం తెలీదు. మరి మనం ఈ పదహైదు నెలల్లోనే ఈరోజు అనేక పరిశ్రమలు ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్నాయంటే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు తరలిపోయిన పరిశ్రమలకే కాకుండా కాలుకు బల్పం కట్టుకొని దేశ విదేశాలు తిరిగి మరి ఒక పక్క మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువగళం అధినేత మరి IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈరోజు ప్రపంచమంతా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తుందన్న విషయం మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైజాగ్లో ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లు, మరి సుమారుగా ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి, అంటే సుమారుగా రెండు లక్షల మందికి ఉపాధి చూపించబోతున్నాం.
అంతేకాకుండా అనేక పరిశ్రమలు ఈరోజు ఇక్కడ తీసుకొస్తున్నాం. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పడిన కష్టం అంతా ఇంత కాదన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక పక్క రాయలసీమ అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క వైజాగ్ అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క మరి అమరావతి అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టు పోలవరం మరి పనులు మొదలయ్యాయన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమ ఇక్కడికి రావాలి అంటే వాళ్ళు కియా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు, కొరియన్లు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నీరు లేవు, మేము ఎలా పెట్టాలి అన్నప్పుడు మరి అతి వ్యయంగా మరి ఈరోజు గొల్లపల్లి రిజర్వాయర్ ఆ రోజు పూర్తి చేసి వాళ్లకు కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమను తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి అధికారం ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రం ఏ విధంగా సర్వనాశనం అయిపోయిందో మీకు అందరికీ తెలుసు. మరి ఇప్పుడిప్పుడే మరి ఆంధ్రప్రదేశ్ మరి ఈరోజు ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ తీసుకుంటుంది. వెంటిలేటర్ మీద ఉన్నాం మొన్నటి వరకు, ఇప్పుడిప్పుడే మనం ఆక్సిజన్ తీసుకుంటున్నాం. మరి పెట్టుబడి పెట్టడానికి పరిశ్రమలు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటుండేది మరి పెద్ద పెద్ద పరిశ్రమలే కాదు, లోకల్గా ఉండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. పరిశ్రమలు వాళ్లే కాదు, ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేసి వారు నలుగురికి ఉపాధి చూపించాలనేదే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. అంతేకాకుండా అందులో ముఖ్యంగా మహిళలను కూడా ఎంటర్ప్రైనర్గా తయారు చేయాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. కాబట్టి ఈ ఎంఎస్ఎంఈ పార్కులు మనం ఈరోజు మన అనంతపురం సత్యసాయి జిల్లాలో మరి సుమారుగా రాప్తాడు, కదిరి, మడకశిరాలో, మనం పెనుగొండలో మనము చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. మరి ఇక్కడ అరవై ఎనిమిది ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ అలాట్ చేయించాం. అంతేకాకుండా ఫస్ట్ ఫేసు ఇరవై ఎకరాల్లో మరి ఇరవై ఆ గతంలో మనం మూడు నెలల కింద ఎంఎస్ఎంఈ పార్క్ భూమి పూజ చేసాం. మరి అతి తక్కువ కాలంలోనే మరి ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అంటే రోడ్లు, అంతేకాకుండా డ్రైనేజు, మరి కల్వర్టు, మరి కరెంటు, ఇవన్నీ ఏర్పాటు చేయడానికి ఒక పక్క ఇప్పుడు రోడ్లకి కల్వర్ట్లకి ఏడు కోట్ల రూపాయలతో ఈరోజు భూమి పూజ కార్యక్రమం కూడా చేశాం. నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, గతంలో పరిశ్రమ పెట్టాలంటే చాలా టెన్షన్లు పడేటివి. అబ్బా ఈ పర్మిషన్ల కోసమే, అబ్బా ఈ పరిశ్రమ వద్దు, ఈ పద వద్దు, పంచాయతీ అప్రూవల్ తీసుకోవాలా, మళ్ళీ వచ్చి మళ్ళీ అహుడాకి వెళ్ళాలా. ఒకప్పుడైతే మాకు కరెంటు డిప్ కరెంటు తీసుకోవాలంటే కర్నూలుకు పోయి ఎస్సీ ఆఫీస్ దగ్గర నుంచి తీసుకోవాలి. నేను కూడా పరిశ్రమలు పెట్టాం కాబట్టి ఆ బాధ ఏంటో మాకు తెలుసు. ఈరోజు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే విత్ ఇన్ ఎన్ని రోజుల్లో సార్?
ట్వంటీ వన్ డేస్ లోపల మనకు ఆల్ పర్మిషన్స్ మనకు ఆన్లైన్లోనే దొరుకుతాయి అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి దానితో పాటు మరి ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్కులు ఏపీఐసిసి ద్వారా మనము ఈ పా ఈ ప్లాట్లు అలాట్ చేయించుకుంటే ఖచ్చితంగా లోన్లు వస్తాయి. మీరు తయారు చేసే డిపిఆర్ బట్టి, మీరు పెట్టే పరిశ్రమ బట్టి బ్యాంకు వాళ్ళు లోన్లు ఇస్తారు. వీరు కూడా మీరు రెండు సెంట్లు రెండు ప్లాట్లో పెట్టుకుంటారా, మూడు ప్లాట్లలో పెట్టుకుంటారా, ఆ పరిశ్రమ డిపిఆర్ బట్టి స్థలం కూడా అలాట్ చేస్తారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి పెద్ద పెద్ద పరిశ్రమలే కాదు, చిన్న చిన్న పరిశ్రమలు మనలో కూడా విద్యావంతులు ఉన్నారు, పెట్టుకోగలిగిన సత్తా ఉన్నవారు ఉన్నారు. మరి వారు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఉంటే నేను కూడా ఇప్పుడే జెడ్ఎం గారికి చెప్పాను, ఒక పాంప్లెట్ రెడీ చేయండి. ఏడు సెంట్లలో ఎలాంటి ప్రాజెక్టులు పెట్టచ్చు, మీకు అనుభవం ఉంది, ఏడు సెంట్లలో ఎలాంటి ఇండస్ట్రీ పెట్టచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టచ్చు, పద్నాలుగు సెంట్లలో ఏ విధంగా ఇండస్ట్రీ పెట్టచ్చు, అలాంటివి మాకు ఎగ్జాంపుల్తో సహా ఒక పాంప్లెట్ రెడీ చేయండి అని చెప్పాను. జెడ్ఎం గారు కూడా పాంప్లెట్ కూడా రెడీ చేస్తామని చెప్పారు. చాలా మంది యువకులకు నేను తెలియజేసేది ఒకటే, ఇది ఒక గొప్ప అవకాశం, ఖచ్చితంగా దీన్ని అందరూ ఉపయోగపెట్టుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. ఏమి మనం భయపడాల్సిన పని లేదు. పరిశ్రమ పెడితే ఖచ్చితంగా మనకు అసలు మన అదృష్టం ఏంటో కానీ మంచి రోడ్డుకే మనకి ఎంఎస్ఎంఈ పార్క్ ఇక్కడ మనం శాంక్షన్ చేయించుకోవడం నిజంగా మన వరం అని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఇద్దోగాని ఇవ్వండి, ఇద్దోగాని ఇవ్వండి అని పెద్దలు కూడా సతాయిస్తూ అంటారు. పరిశ్రమలు పెట్టండి, పరిశ్రమలు సృష్టించాలి మనం ఈరోజు ఇక్కడ మనం ఖచ్చితంగా మీరు గిన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మన జోనల్ ఆఫీస్కి వెళ్ళండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి నాకు తెలిసి ఏడు సెంట్ల స్థలం ఇందాకే మాజీ జెడ్పీటీ శ్రీనివాసులు అడిగా అడిగారు ఎంత పడుతుంది అని అడిగారు. సుమారుగా ఏడు సెంట్లు వచ్చి నాలుగు లక్షల రూపాయల దాకా పడుతుందన్న విశేషం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఏడు సెంట్లు వ్యాపారానికి కాదు ఈడ, దయచేసి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కాదు, అక్కడ అప్పుడే లెక్కేసుకుంటా అన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కాదు, పరిశ్రమలు పెట్టడానికి. అది కూడా రెండు ఏండ్లు సమయం ఇస్తారు. రెండేండ్ల సమయంలో కింద పరిశ్రమ పెట్టకపోతే ఆ ప్లాట్ క్యాన్సిల్ అవుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. కట్టిన డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ కట్టించుకుంటారు, మళ్ళీ ప్లా అది అయిన తర్వాత ఫిఫ్టీ కట్టే ఓపెన్ అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కట్టించుకుంటారు. కాబట్టి దయచేసి ఇక్కడున్న పెద్దలందరూ ముందుకు రావాలి. వేదిక పైన ఉన్నోళ్ళు కూడా అందరూ బాగా అవగాహన ఉన్నోళ్ళు కాబట్టి ముందు మీరు అందరూ ముందుకు వస్తే ఖచ్చితంగా ఇంకా నలుగురికి స్ఫూర్తి అవుతారన్న విషయం కూడా తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మీరు ఒకటి మంచి ప్రోగ్రాం పెట్టండి సార్.
తప్పకుండా తప్పకుండా పెడతాం.
ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఏ అవగాహన రాలేదు వాస్తవానికైతే, ఎవరు ఏం పెడితే సబ్సిడీ ఏంటి, ఏం కథ ఏమనేది అవగాహన రాలేదు. ఒక ఒక కళ్యాణ మండపంలో బాగా అడ్వర్టైజ్ చేసి ఒక వర్క్షాప్ పెట్టి మీరు ఏమి ఇవ్వగలరు అనేది కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోయిన తర్వాత కానీ మీరు ఒక ప్రోగ్రాం పెట్టండి.
పెడతాం మళ్ళీ.
కాబట్టి పాంప్లెట్ రెడీ చేయమన్నా. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎస్సీ ఎస్టీలకు, మహిళలకు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. రండి ముందుకి. ఖచ్చితంగా ఈ ఎంఎస్ఎంఈ పార్క్ ద్వారా ముఖ్యంగా లబ్ధి పొందేది యువత అన్న విషయాన్ని, ఈ గొప్ప అవకాశాన్ని మనం అందరూ ఉపయోగపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. బీజేపీ రామకృష్ణ అన్న మాట్లాడతారు రెండు నిమిషాలు.
మరి సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో ఉదయమున ఎన్ఆర్జీఎస్ ద్వారా బ్లాక్ ప్లాంటేషన్ కూడా ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టాం. అర్ధాకలపల్లి పొలంలో ఈరోజు దేవుని మాన్యం ఉంటే సుమారుగా ప్లాంటేషన్ కూడా ఈరోజు స్టార్ట్ చేస్తాం. అంటే పర్యావరణాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత మన అందరిది ఉంది. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి పరిశ్రమల సృష్టికర్త విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మన అందరికీ తెలుసు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో పరిశ్రమలు ఉన్నాయి అంటే మరి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సృష్టికర్తే. మరి మన ప్రాంతంలో కూడా కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమలు తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం డైరెక్ట్ లైవ్లో చూస్తున్నాం. గతంలో పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ రాష్ట్ర పరిస్థితి, ముఖ్యంగా రాయలసీమ పరిస్థితి, తాగునీరు లేక సాగునీరు లేక ఇతర రాష్ట్రాలకి వలసపోయే సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాయలసీమకు తాగునీరు, దానితో పాటు పరిశ్రమలు తీసుకురావడం, కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమ రావడం, గొల్లపల్లి రిజర్వాయర్ రావడం మనం అందరికీ తెలిసిన విషయమే. మరి గత ఐదేళ్లుగా పరిశ్రమలు తరలి వెళ్ళిపోవడమే చూసాం మనం అందరం. జే ట్యాక్స్ కట్టలేక పరిశ్రమలన్నీ ఇతర రాష్ట్రాలకి వలసపోయాయనే విషయం తెలుసు. మరి ఈ గత పదహైదు నెలల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కాలుకు బల్పం కట్టుకుని దేశ విదేశాలు తిరిగి ఈరోజు మళ్ళీ పరిశ్రమలు తీసుకొస్తున్నారు, పెట్టుబడిదారులు వస్తున్నారంటే ఆ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం నన్ను కూడా మీకు తెలియజే తెలియజేస్తూ, మరి విశాఖలో గూగుల్ హబ్, గూగుల్ రావటం నిజంగా ప్రపంచమంతా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తుంది. ఒక కోటి ముప్పై మూడు వేల ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లు పెట్టుబడి రావటం, దాంతోపాటు సుమారుగా రెండు లక్షల మందికి ఉపాధి చూపించటం. మరి అంతేకాకుండా మరి రాయలసీమకు కూడా ఈరోజు మన కర్నూలు కావచ్చు, మరి కడప జిల్లాలో కావచ్చు, మన చోటు మనకు కావచ్చు, మడకశిర ఈ రాష్ట్రానికి మన రాష్ట్రానికి బార్డర్ అయిన మడకశిరలో కూడా ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయంటే మీ అందరికీ ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్. దానితో పాటు పెద్ద పెద్ద పరిశ్రమలే కాదు,
మరి ఎంఎస్ఎంఈ పార్కులు అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా రావాలి, లోకల్లో కూడా ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రైనర్గా తయారు కావాలి అన్న గొప్ప ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయడం. మన నియోజకవర్గంలో పెనుగొండ నియోజకవర్గంలో సుమారు అరవై ఎనిమిది ఎకరాలతో ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేశాం. అందులో ఫస్ట్ ఫేజ్లో ఇరవై ఎకరాల డెవలప్మెంట్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈరోజు ఏడు కోట్ల రూపాయలతో భూమి పూజ కార్యక్రమం కూడా మొదలుపెట్టామన్న విషయం తెలియజేస్తూ, మరి ఇక్కడున్న లోకల్గా ఉండేవారందరికీ మేము తెలియజేసేది ఒకటే, ఇది ఒక గొప్ప అవకాశాన్ని యువత యువత వాడుకోవాలన్న విషయం కూడా తెలియజేశాం. యువత కూడా చాలామంది ముందుకొచ్చారు. ఖచ్చితంగా ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా మరియు యువతకు ఉపాధి చూపిస్తూ వారు మరీ పది మందికి ఉపాధి చూపించాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలి. ఒక పక్క సంక్షేమ పథకాలు అందజేస్తూ, ఒక పక్క ఎంఎస్ఎంఈ పార్కులు, మరి పెద్ద పరిశ్రమలతో పాటు ఇరిగేషన్ ప్రాజెక్టులు అందజేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రజలందరూ అభినందిస్తున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, కియా తెచ్చింది మేము, కియా ఎవరు తెచ్చారో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు గూగుల్ తెచ్చింది ఎవరో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు వాళ్ళు పరిశ్రమల గురించి మాట్లాడే అర్హతే లేదు వైసీపీ పార్టీకి. వారు చేస్తున్న చీప్ పాలిటిక్స్ మనందరికీ తెలుసు. మరి నిన్నటి రోజునే సత్యకుమార్ యాదవ్ గారు కూడా మరి ఛాలెంజ్ చేశారు. అదేవిధంగా కమిటీ కూడా వేశారు మెడికల్ కాలేజ్ గురించి. అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజలు డైవర్ట్ చేయటానికి ప్రయత్నిస్తుంది వైసీపీ పార్టీ. మరి అంతేకాకుండా మరి మద్యం, మద్యంలో ఎవరు బకాసురులు, కల్తీ మద్యం సృష్టికర్త ఎవరు? ఈరోజు మరి కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారు. ప్రజలందరికీ తెలుసు గతంలో మీరు ఏ విధంగా అయితే స్కాములు చేశారో ఆ స్కాములు డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం పైన మీరు చేస్తున్న విష ప్రచారం, మా ప్రభుత్వంపై చేస్తున్న విష ప్రచారానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తారు, అందరూ లోపలికి పోతారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.